ఇప్పుడేమంటారు?
కుదరదు. హే హే కవి,
అయినా ఇంత మొండితనం పనికిరాదు.
పోవే. గొడవ పడి సాధించాలనుకుంటుంది. ఓరుగా మాట్లాడేనా? తెల్లవారక ఏం చేస్తుందో తెలియట్లేదే.
ఇదిగోండి కాఫీ. రాత్రి అలా మాట్లాడినందుకు సారీ.
Something wrong.
నేను మన మంచి కోసమే కదా చెప్పాను. నేను ఇంతవరకు ఏమీ అడగలేదు కదా. ఒక్కసారి రండి ప్లీజ్.
ఉద్యోగం కోసం కుక్కలాగా అడ్డమైన వాళ్ళు కాళ్ళు పట్టుకున్న నేను ఇప్పుడు ఆలోచిస్తున్నానంటే కొంచెం అర్థం చేసుకో కవి.
అర్థమైందండి, బాగా అర్థమైంది. నా మాట వినరు అంతేగా.
అమ్మో, ఇప్పుడు గొడవ స్టార్ట్ అయిద్దేమో.
మీరొచ్చి ఏం అడగక్కర్లేదు, నేనే వెళ్ళి అడుగుతా.
హే హే కవి,
ఎంత చెప్పినా నా మాట వింటే కదా. అంత నా కర్మ.
అయ్యయ్యో నాన్న నాన్న పద, గొడవ పెద్దగా ఎలాగుంది.
అవునవును పద వెళ్దాం. రా షూ వేసుకో.
ఉమ్.
కవి, రాజుని స్కూల్లో తిప్పేసి వస్తాను. వచ్చాక ఇద్దరం కలిసే వెళ్దాం, సరేనా? రంగనాథ్ సార్తో నేనే మాట్లాడతాను.
నిజంగా వస్తారా?
ఇదిగో.
ఏమండి ఈ రూమ్ మేడం ఏంటి?
ఐ డ్రాప్స్ వేసుకుంటున్నారు. ఏమండి, నేను చెప్పాను కదా, కవిత వాళ్ళ హస్బెండ్ వచ్చారు చూడండి.
రండి. నమస్కారం సార్.
ఏంటయ్యా, కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన వాడి దగ్గర చేయి చాచి దొరికిపోయావా?
సార్
అయ్యో, మా ఆయన అలాంటి మనిషి కాదు సార్, చాలా మంచివారు సార్.
అందరూ ఇలాగే అంటారు. మీరు చెప్పాలనుకున్నది పేపర్లో రాసి పెట్టి వెళ్ళండి. నా వల్ల అయింది నేను చేస్తాను.
ఏమండి గమనం ఉంటారే, ఆయనతో ఏదో ఒకటి మాట్లాడండి.
ఎలా మాట్లాడమంటావు? ఆయన ఆఫీసరే
ఏమండి, వాళ్ళు ఉద్యోగం గురించి మాట్లాడడానికి వచ్చారు, ఒకసారి వాళ్ళని చూసి మాట్లాడొచ్చు కదా.
సావిత్రి, నేను ఐ డ్రాప్స్ వేసుకుని ఇక్కడ కూర్చున్నాను, నువ్వు కాలు విరక్కొట్టుకుని అక్కడ పడుకున్నావు. అందుకే రాసిచ్చి వెళ్ళమని చెప్పాను. ఇంకేం చేయమంటావు?
సరేలేండి.
సరే సార్, రాసిచ్చేసి వెళ్తాం. Thank you. రండి వెళ్దాం.
హలో, ఒక నిమిషం.
సార్.
ఏ బాబు, ఏంటి?
వ్యవహారాల్లో సడన్ గా ఒక కానిస్టేబుల్ లోపలికి దూరి అక్యూస్ ని కోర్టులో ప్రొడ్యూస్ చేశాడని.
అవునవును.
వాడే వీడు. ఏంటి మురళి, ఏమైంది? ఎందుకు ఈ సస్పెన్షన్?
నారాయణగూడ స్టేషన్లో కానిస్టేబుల్గా ఉండేవాడిని ఆరు నెలల క్రితం.
సార్, సార్,
ఎవరమ్మా?
కం కంప్లైంట్ ఇవ్వాలి సార్.
చెప్పమ్మా, ఏంటి విషయం?
నా పేరు పవిత్ర సార్. ఒక అబ్బాయి నన్ను లవ్ చేస్తున్నానని చెప్పి రోజు టార్చర్ పెడుతున్నాడు సార్. ఈ రోజు పని అయిపోయాక ఇంటికి వెళ్తున్నప్పుడు బైక్ మీద వచ్చి
చూసావా, యాసిడ్ మొహం మీద కొట్టానంటేనా? రేపు మళ్ళీ వస్తాను, లవ్ చేస్తానని చెప్పాలి.
నాకు చాలా భయంగా ఉంది సార్, అందుకే కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చా.
ఇలా చూడమా, ఇలాంటి అర్ధరాత్రి వేళ ఎమర్జెన్సీ కేసు మాత్రమే హ్యాండిల్ చేయాలి. ఒకవేళ నీ దగ్గర నుంచి నేను కంప్లైంట్ తీసుకున్నా ఆ అబ్బాయి ఎవరో తెలియకుండా యాక్షన్ తీసుకోవడం కుదరదు. నువ్వు పొద్దున్నే రా. అలాగే పొద్దున్నే వచ్చేటప్పుడు మీ అన్నయ్యనో నాన్నగారినో తీసుకురామా.
మా అమ్మ నాన్న బాగా ముసలోళ్ళు సార్. అన్నదమ్ములంటూ నాకెవరూ లేరు.
ఆ అబ్బాయి పేరు అడ్రస్ చెప్పమ్మా.
తెలీదు సార్.
ఆ అబ్బాయి వచ్చిన బైక్ నెంబర్ అయినా గుర్తుందమ్మా?
ఆ, ఉంది సార్.
మీ అబ్బాయిని కూర్చోపెట్టి మాట్లాడండి సార్, లేకపోతే మేము లోపల కూర్చోపెట్టి మాట్లాడతాం.
హలో,
ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి వార్న్ చేశాను, ఇక్కడ నిన్ను టార్చర్ పెట్టడు. నీకు ఎవరూ లేరని భయపడకు. ఏదైనా ప్రాబ్లం వస్తే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వు. నీకు సాయం చేయడానికి ఒక పోలీసోడు అన్నగానో తమ్ముడుగానో నీతో వస్తాడు, నాలాగా.
చాలా thanks అన్నా.
మీ అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని నిలదీయడానికి మేమున్నామమ్మా.
పోలీస్ తరపు నుంచి ఏమంటున్నారు?
Pavitra, Pavitra,
Anything serious doctor?
major mouth injury.
Beer బాటిల్తో నోటిని కోసేశారు.
గొంతులో నుంచి చాలా గ్లాస్ పీసెస్ తీసాం. అది మాత్రమే కాదు, అండ్ it's confirm rape.
వెనక్కి పోండి, వెనక్కి పోండి అయ్యా.
పోరాడతాం, పోరాడతాం, న్యాయం జరిగే వరకు పోరాడతాం.
జరగండి.
పోరాడతాం.
మా అన్న కొడుకుని అరెస్ట్ చేసి తీసుకుపోతారా? పసిబిడ్డాడు. మా పార్టీ వాళ్ళకు తెలిస్తే ఊరికే వదిలిపెట్టరు. అధికారం ఉందని ఇష్టం వచ్చినట్టు చేస్తారా?
అక్యూజ్డ్ని పట్టుకోకుండా ఇంకా ఏం పీకుతున్నారని ఏసీ అడుగుతున్నారు.
సార్, మనం అక్యూజ్డ్ని పట్టుకున్నాం కదా సార్.
ఏయ్, ఆ పోరంబోకి ఎదవా నేను చెయ్యలేదు అని పొగరుగా చెప్తున్నాడు కదా.
మా నాన్న ఎవరో తెలుసా నీకు?
అదిగో విన్నావు కదా, అరిగిపోయిన రికార్డుల. నిజం ఒప్పుకుంటేనే అక్యూజ్డ్, అంతవరకు సస్పెక్టే.
సార్, ఆ అమ్మాయికి కాన్షియస్ వచ్చిందా?
ఆ తొక్కలో కాన్షియస్. ఆ అమ్మాయికి కాన్షియస్ వచ్చి వీడే అని ఐడెంటిఫై చేసేలోగా ఆ ఏసీడీసీలు మనల్ని తొక్కి నారదేస్తారు. వేరే దారి లేదు, మనం అరెస్ట్ చేసిన వాడు ఒప్పుకొని తీరాలి. ఆ మురళి
సార్,
వాణ్ణి బాధే బాధుడికి నిజం కక్కాలి.
నాకేం తెలియదు, నేనేం చేయలేదని చెప్తాను కదా, నన్ను వదిలే, నీకు దండం పెడతాను.
నిజం చెప్పరా, నువ్వే కదా చేసావు. చెప్పరా నిజం, చెప్పరా.
చేసింది ఒప్పుకున్నాడా?
లేదు సార్, ఒప్పుకోలేదు. వాడు చేస్తేనే కదా ఒప్పుకోవడానికి.
ఓ,
నాలుగు రోజుల తర్వాత అమ్మాయికి కాన్షియస్ వచ్చింది. కానీ మాట్లాడే పరిస్థితుల్లో అమ్మాయి లేదు. అందువల్ల సైన్ లాంగ్వేజ్ ట్రాన్స్లేటర్ని పెట్టి ఆ అమ్మాయి స్టేట్మెంట్ తీసుకున్నాం.
పవిత్ర, అసలు ఏం జరిగిందమ్మా?
చెప్పు.
వద్దు, వద్దు.
చెప్పు చెప్పు.
ఆ అమ్మాయి స్టేట్మెంట్లో తనని రేప్ చేసిన వాడి గురించి కొన్ని డీటెయిల్స్ చెప్పింది.
సి కడుపు, ఒక పెద్ద సి మార్కు కడుపు మీద ఉన్నట్టు చెప్తోంది.
ఆ అమ్మాయి చెప్పిన డీటెయిల్స్ ఏవి మేము అరెస్ట్ చేసిన వాడితో మ్యాచ్ అవ్వలేదు.
ఇందులో దారుణం ఏంటంటే సార్, స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడే తను చనిపోయింది. నేను వాడిని ఎందుకు కొట్టానంటే ఒక అమ్మాయి మీద యాసిడ్ పోస్తానని బెదిరించిన వాడు ఈ తప్పు చేస్తుంటాడని నాకు అనిపించింది సార్. నేను కొట్టిన అబ్బాయి తరపు నుంచి నా మీద హ్యూమన్ రైట్స్లో కంప్లైంట్ ఇచ్చారు సార్. ఈ రోజు వరకు అసలైన నేరస్తుడిని మేము కనిపెట్టలేకపోయాం సార్. నన్ను సస్పెండ్ చేశారు.
ఆ రంగా,
నాకు కావాల్సినోడు నారాయణగూడ స్టేషన్లో కానిస్టేబుల్గా ఉన్నాడు. హ్యూమన్ రైట్స్ ఇష్యూలో వన్ ఇయర్ సస్పెన్షన్, ఆరు నెలలు అయిపోయాయి. వాడు వెంటనే మళ్ళీ డ్యూటీలో జాయిన్ అవ్వాలి.
నాతో చెప్పావు కదా, వాడు మళ్ళీ డ్యూటీలో జాయిన్ అయ్యే బాధ్యత నాది. Okay,
thank you Kamal. Murali, నీ D I G, he is my very close friend. ఇంకో వన్ వీక్లో నీకు రీజాయినింగ్ ఆర్డర్ వచ్చేస్తుంది.
అన్న దగ్గర నుంచి కొట్టేసిన డబ్బుల నుంచి నీకు రెండు కోట్లు ఇస్తా, నన్ను వదిలే కాసి.
నేను పాలు పోసేవానికి విశ్వాసంగా ఉండే కుక్కన్రా, నీలా కాలు లాగేవానికి కాదు. వీళ్ళు కట్టేంట్రా.
నన్ను అన్న దగ్గరికి తీసుకోబోకు, నువ్వే చంపే కాసి కాసి.